మిత్రులారా, బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే మనకి అందిన తాజా వార్త. కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ నుంచి ఉన్నటువంటి సీనియర్ నాయకుడు మహమ్మద్ అజారుద్దీన్ ఎవరైతే ఉన్నారో ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆ టికెట్ తను ఆశించినప్పటి విషయం కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ అధిష్టానం అతన్ని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వేరే అభ్యర్థి అయినటువంటి ఆ నవీన్ యాదవ్ కేటాయించడంతో ఈయనకు ఎమ్మెల్సీ కేటాయించి నచ్చ చెప్పినట్టుగా కూడా మనందరికీ తెలుసు. అప్పుడు ఆయనకు హామీ కూడా ఇచ్చినట్టుగా ఒక విషయం అయితే మనకు తెలుసు. అది ఏంది అని అంటే, ఈ ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత నీకు ఆ మంత్రి పదవి కూడా ఇస్తామని చెప్పేసి ఆ కాంగ్రెస్ అధిష్టానం అయితే తనకు చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇక మరి అజారుద్దీన్కి ఆ మంత్రి పదవి కన్ఫామ్ అయినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం. ఈ మంత్రి పదవి 31 తారీఖు రోజు ఆయన ఉదయం 11 నుంచి 12 ప్రాంతంలో ఆయనతో ప్రమాణ స్వీకారం చేసే సందర్భం ఉంది అని చెప్పేసి మనకైతే ఇప్పుడే అందినటువంటి ఒక వార్త అయితే మనకి తెలుస్తూ ఉంది. మరి ఏ శాఖ ఇస్తారు ఈ అజారుద్దీన్కి అనేది మనం చూడాల్సిన అవసరం అవుతుంది. మరి ఈ అకస్మాత్తుగా ఇప్పటికిప్పుడే మరి మంత్రి పదవి అనౌన్స్మెంటు ఎందుకు మరి ఇట్లా కన్ఫర్మ్ అయింది అని అంటే, ఆ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఆ ముస్లిం ఓటర్స్ 1,00,000కు పైచిలకు ఆ ఓటర్స్ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఆ జూబ్లీహిల్స్లో 1,00,000కు పైచిలకు ఓటర్లు ఉన్నప్పుడు ఆ జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది ఈ ముస్లిం ఓటర్లే కీలకంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకు మరి ఈ ముస్లిం ఓటర్స్ అంతా ఇలా ఆ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే కాంగ్రెస్ మీద ఆ సానుభూతి పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి మరి ఈ నిర్ణయం తీసుకున్నారా అనేది మనం చూడాల్సిన సందర్భం అయితే, మరి ఏ శాఖకి ఇస్తారు ఏంది అనేది, ఆ పోర్ట్ఫోలియో ఏందనేది కూడా మరి ఆ రోజే తెలిసే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక మరి ముస్లిం ఓటర్సు కాంగ్రెస్ వైపు ఉంటారా, మరి బీఆర్ఎస్ వైపు ఉంటారా, మరి ఎటువైపు ఉంటారా అనేది కూడా రేపు ఆ ఫలితాలు వస్తే కానీ మనం చెప్పలేనటువంటి పరిస్థితి. మరి ఏదేమైనా అజారుద్దీన్కి ఆయన ఆశించిన స్థాయిలో గౌరవం దక్కుతుందా మరి ఏందనేది కూడా చూడాల్సిన సందర్భం అయితే కనిపిస్తూ ఉంది. Thank you మిత్రులారా.